కూటమి ప్రభుత్వం వచ్చాక వాటర్ వాటర్ కూడా కాలువ ద్వారా రెండు మూడు గ్రామాలకు నీళ్లు వదిలారు ముందు ఇవి కూడా ప్రజల్లో ఒక ఆలోచన రేకెత్తిచ్చాయి ఇంతవరకు మన సమస్యలను పట్టించుకోలేని వాళ్ళు ఇక్కడ అంతా గెలుస్తున్నారు మనం మన మీద దౌర్జన్యం చేసి పెత్తనం చేస్తున్నారు కానీ ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేయట్లేదు ప్రజల్లో బలంగా ఉంది ఇప్పుడు ఆయన వీడియోలు చూపించడం కాదు ప్రజానాడి అని డయల్ న్యూస్ కానీ చాలా మంది వీడియోస్ చేశారు రా వీడియోస్ అంటే డైరెక్ట్ గ్రౌండ్ లోకి వెళ్ళి డైరెక్ట్ ప్రజల్ని అడిగిన వీడియోస్ ఉన్నాయి ఆయన చూసుకుంటే చెక్ చేసుకుంటే సరిపోయేది ప్రజలు ఏం కోరుకుంటున్నారు అని సో ఇంకా వాళ్ళు బావిలో కప్పల్లాగా ఇంకా అప్పటి అరాచక పాలనే ఉంటది బాధే పెత్తన ఉంటది మేమే కాండ చేస్తాము మేమే ఎలా అయినా చేసి గెలుస్తాము అనే భ్రమలో ఉంటే కష్టం కాకపోతే ఇక్కడ టీడీపీ కూటమి నుంచి టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గారు ఉన్నారు అతను ఎవరైతే చనిపోయిన అభ్యర్థి మహేశ్వర రెడ్డి గారు కొడుకు హేమంత్ రెడ్డి గారు బరిలో దిగారు కాంగ్రెస్ నుంచి వేశారు ఇంకా బయట ఇండిపెండెన్స్ గా ఇరవై మంది పదకొండు మంది అభ్యర్థులు నామినేషన్లు ఇంతకు ఇంతకుముందు అసలు నామినేషన్ ప్రాసెస్ జరిగేది కాదు కదా అసలు ఒకవేళ బై ఎలక్షన్ బై ఎలక్షన్స్ ఆయన చనిపోయింది రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు ప్రస్తావించినట్టు ఇరవై మూడులో చనిపోతే ఇరవై నాలుగులో పెట్టచ్చు కదా ఎలక్షన్ ఎందుకు పెట్టలేదు ఆయన ఇరవై నాలుగు వచ్చిందమ్మా నీకు ఆ మాత్రం కూడా తెలియదు ఇరవై నాలుగులో జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఈ ఎలక్షన్స్ పెట్టలేదు అర్థమైందా ముందండి మీరు కదా ఏంటి ఇరవై నాలుగు ఎలక్షన్లు ఆరు నెలల ముందు ఉంటది ఆయన చనిపోయింది ఎప్పుడు ఏ నెలలో చనిపోయాడు ఆ తర్వాత చేయొచ్చు కదా ఆ నెలలు ఇంకా ఆరు నెలలు టైం ఉంది మీకు టైం ఉన్నా కూడా మీరు ఎందుకు పెట్టలేదు ఎలక్షన్ కోడ్ వచ్చేది ఎప్పుడు ఆరు నెలలు ముందు వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ మేలో ఎక్కుండి మేలో ఎలక్షన్ అయితే ఆరు నెలలు ముందు కోడ్ వస్తుంది అంటే దాదాపు డిసెంబర్ లో వస్తుంది ఆయన ఎప్పుడు చనిపోయాడు

ఇక్కడ వైసీపీకి వైసీపీకి అదొక ఎందుకు ఈ ఎలక్షన్ ఇంత ఇదిగా తీసుకెళ్తున్నారు జనాలు అంటే ఇప్పుడు వైసీపీకి చావో రేవో పరిస్థితి బ్రతుకు పరిస్థితి లాగా అయిపోయింది ఎందుకంటే అక్కడ ముప్పై ఏళ్ల నుంచి పాపం వాళ్ళే అక్కడ ఖర్చీపులు వేసుకొని ఉన్నారు ఇప్పుడు అలా ఖర్చీపులు లేపేసే పరిస్థితికి వచ్చింది వ్యవహారం సో అందరిలో జనాల్లో చైతన్యం వచ్చింది అక్కడ నామినేషన్ పడని చోట నామినేషన్ వేశారు ఎలక్షన్ అనేది జరుగుతుంది అదే ఒక పెద్ద విజయం నన్ను అడిగితే ఎందుకంటే అక్కడ ఒక ఎలక్షన్ అనేది నిర్వహించక ముప్పై ఏళ్ళు అవుతుంది అలాంటి దాన్ని రాసినట్టే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజాస్వామ్య బ్యంగా ఎలక్షన్ చేయటం ఇప్పుడు వైఎస్ఆర్ సిపి పార్టీ ఓడిపోతే వాళ్ళకి పరువు నష్టంగా ఫీల్ అవుతున్నారు అంతేకాని టీడీపీ పోయేదేం లేదు టీడీపీ ఏముంది ఒకవేళ ఓడిపోయినా వైఎస్ఆర్సిపి పార్టీ స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి అక్కడ గెలిచింది అనుకుంటారు జనం అదే వైఎస్ఆర్ పార్టీ ఓడిపోతే మాది ఇలాక మాది అడ్డ మాది ఇది మాది అసలు పులివెందుల పులివెందుల అడ్డ జగన్ జగన్ అడ్డా అని చెప్పుకునే ఆ ప్రాంతంలోనే ఓడించడం అంటే అది చిన్న విషయం కాదు ప్రజల్లో ఇంత చైతన్యం వచ్చిందో అని అందరికి అవేర్నెస్ పెరిగిద్ది అని వాళ్ళు అభద్రతా భావంగా ఫీల్ అవుతున్నారు ప్రజల్లో దాన్ని హీట్ ని ఇలా తీసుకెళ్తున్నారు తప్పితే అక్కడ ఏమి లేదు ఒక చిన్న ఎలక్షన్స్ కోసం ఎంత అడగడ లేదు ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సంపత్ రాజు గారు ఇప్పుడు ఒకటి ఒకటి ఇక్కడ విషయం ఏంటంటే త్రీ ఇయర్స్ బ్యాక్ అంటే అధికారంలో ఎవరున్నా సరే ఇలాంటి ఎన్నికలు జరిగే సందర్భంలో అరాచకాలు చేస్తున్నారు అనేటటువంటి ఈ రోజు కాదు గతంలోంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి సో ఈ నేపథ్యంలోనే పులివెందుల అలాగే ఒంటిమిట్టలో కూడా అలాగే పరిస్థితి ఉంది అని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి రమేష్ గారు కొన్ని వీడియోలు చూపించారు చంద్రబాబు గారు మూడేళ్ల క్రితం కుప్పోలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఆయన అర్ధరాత్రి ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఆ ప్రెస్ మీట్ ఒక్కసారి అది విందాము ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల మీద మీరు ఒకసారి రియాక్ట్ అవుతారు ప్లీజ్ పోలీసులు ఎవరైతే వాళ్ళని పట్టుకోవాలనో దొంగ ఓట్లన్నీ అరెస్ట్ చేయాలనో ఆ పోలీసులు విజిల్ బ్లోవర్స్ పైన దొంగ ఓట్ల పైన పోరాడే వాళ్ళ పైన లాఠీ చార్జ్ చేస్తారు మీకు ఎన్ని గట్స్ ఉండాలండి మీకు ఎక్కడ చూసిన తప్పుడు కేసులు ఎన్నికల్లో గెలవడానికి నానా గడ్డి తిట్టారా మీరు ఏమనుకుంటున్నారు మీరు అంటే మీకు అదుపు అడ్డు లేకుండా పోయిందా ఇప్పుడు మిడ్నైట్ అర్ధరాత్రి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేశారు సో ఇది సంపత్ రాజు గారు వాస్తవంగా అయితే ఆ మున్సిపల్ ఎలక్షన్స్ లో నేను కూడా రిపోర్టింగ్ చేయడానికి వెళ్ళాను యాక్చువల్ గా వెళ్ళినటువంటి సందర్భంలో ఒక స్కూల్లో ఒక ప్రైవేటు స్కూల్లో బయట నుంచి అంటే తమిళనాడు నుంచి బస్సుల్లో తీసుకొచ్చి కొంతమంది ఓటర్లు అక్కడ పెట్టుంటే సో నేను కూడా వెళ్ళాను ఆ సందర్భంలో లాఠీ చార్జీలు నాకు కూడా ఒక దెబ్బ తగిలింది ఆ రోజు సో అది లైవ్లో కూడా ఉందన్నమాట అప్పట్లో సో అలాంటి సందర్భంలో ఎవరైతే చూపించడానికి వెళ్ళినటువంటి వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద పోలీసులు తీవ్రంగా విరుచుకుపోయినటువంటి పరిస్థితి నాకు ఆ వీడియో దొరకలేదు మేము తీసినటువంటి వీడియో ఉంది నాకు కూడా దెబ్బ లైవ్ లైవ్లో కూడా చేసినటువంటి విజువల్స్ యా చెప్పండి యా రియాక్ట్ అవ్వండి రాజుగారు రాజుగారు ఇదే ప్రైమ్ నైన్ లో అప్పుడు కుప్పంలో జరిగినటువంటి ఎలక్షన్లు జరిగే సందర్భంలో కూడా నేను కూడా లైవ్ లో ఉన్నాను నేను కూడా డిబేట్ కు వచ్చాను అక్కడ ఓటర్లు ఎందుకు వస్తున్నారో తెలియదు తమిళనాడు నుంచి తెలుగు కాదు అడ్రస్ చెప్పలేరు ఎక్కడున్నారో తెలియదు తమిళనాడు అడ్రస్ చెప్పే ఓటర్లు వచ్చి ఓట్లు వేసారు అన్ని పక్కన పెట్టేద్దామండి కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన దాష్టికాల గురించే మాట్లాడుకోవాలండి ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఉంది లేదా తెలుగుదేశం ఉంది ఎన్నో బై ఎలక్షన్లు జరిగినాయండి కాకపోతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినంత విధ్వంసం ఎక్కడా జరగలేదు నేనేమంటాను నామినేషన్లు వేసేదానికి దొంగతనంగా భావించిన పరిస్థితి అయితే చీరలు చాటును పెట్టుకుని పోయారు మగవాళ్ళు అయితే ఎవడో భావం నడుచుకుంటూ పోతే ఇంకోటి వచ్చి కాయత్రీ ఇవ్వాలా ఎంత ఘోరాలు చేశారు వీళ్ళు రెండోది ఇక్కడ ఇందాకనే కృష్ణాంజనే గారు చెప్పారు ఏముందండి ఒకవేళ వాళ్ళు గెలిస్తే ఇలా అంటారు వాళ్ళు గెలిస్తే ఇలా కాదండి ఇక్కడ ఎన్నిక జరిగిన ప్రతిసారి ఒక పార్టీ రావచ్చు రాకపోవచ్చు ముందు ప్రజాస్వామ్యం గెలవాలా ఆల్రెడీ ప్రజాస్వామ్యం గెలిచేసింది అక్కడ ప్రజల్ని గెలిచేసారు అక్కడ పులివెందుల్లో ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే మాకు ఏంటంటే అక్కడ గెలిస్తే అంత గెలవకపోతే అండి పులివెందల్లో అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తొడలు కొట్టడం ఎప్పుడు మా ఇలా కాని ఎప్పుడు నలభై ఏళ్ళు మా అర్థం జైన్ జగన్మోహన్ రెడ్డి గారిని చేయము కానీ మాకు కాదు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్థానిక ఎలక్షన్ తీసుకుంటాం ఎందుకంటే పులివెందు గెలిచిన ఒక ఎమ్మెల్యేనే అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించే దిక్కు లేదు జడ్పీడీసీ గురించి మాకు ఎందుకండి ఒక ఎమ్మెల్యేనే గెలిచి వచ్చి ప్రశ్నించే దిక్కు లేదు మాట్లాడే దిక్కు లేదు అక్కడ ప్రజలకి ప్రజలు అక్కడ అర్థం చేస్తున్నారు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యే వివేకానంద రెడ్డి గారి కూతురు వాళ్ళ నాన్నకి న్యాయం చేయకంటే సొంత చెల్లికి న్యాయం చేయలేనడు మాకేం న్యాయం చేస్తాడు ప్రజలు అనుకుంటున్నారు అనేది కూడా వీడియోలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోండి కావాలంటే నేను మీరు ఒక మాండేట్ తీసుకోండి వైసీపీ వాళ్ళు మేము ఒక మాండేట్ తీసుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని పుల్వందలు అవినాష్ రెడ్డిని ఇప్పుడు ఏమీ అండి